Audio Jungle.
Right right ఈరోజు విశాఖపట్నం సిటీలో ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ఒక కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ని మొదలు పెట్టడం జరిగింది. ఆ, దీంట్లో మా పార్ట్నర్స్ ఏపీ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో వైజాగ్ చాప్టర్ సిబ్బందులందరూ కూడా మాతో పాల్గొంటున్నారు. వాళ్ళ సహాయంతో ఈరోజు ఈ traffic stretch management to reduce traffic deaths and injuries on the roads of Visakhapatnam city ఈ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా దాదాపు ఒక ఒక్కొక్క స్ట్రెచ్లో పన్నెండు మంది వాలంటీర్స్ వీళ్ళు కూడా మాకు పనిచేస్తారు. వీళ్ళు వాలంటీర్స్ అందరూ కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ అండి, ఫ్రమ్ the same locality. ఆ స్ట్రెచ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనం షీలానగర్ టు గాజువాక ఏదైతే తీసుకున్నామో ఆ ఏరియా ఆ ఏరియాలో ఉన్న అన్ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయిడ్ యూత్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా దాదాపు forty five days intensive training ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ లాస్ మీద. తర్వాత ఏ విధంగా సిటిజన్స్తో, రోడ్ యూజర్స్ యూజర్స్తో మాట్లాడాలా, ప్రవర్తించాలని చెప్పేసి సాఫ్ట్ స్కిల్స్ అన్నీ కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా బ్రెత్ అనలైజర్స్ అన్ని యూజ్ చేసుకోవాలా, వీల్ లాక్స్ అన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలా, ఈ విషయాలు అన్నిటి మీద కూడా వాళ్ళకు మంచి forty five days intensive training. ఇది కాకుండా డిసిప్లిన్ ఆల్సో, డిసిప్లిన్, పరేడ్, ఇటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు నేర్పించడం జరిగింది. దీంట్లో వీళ్ళందరినీ కూడా మన ఏపీ ఛాంబర్స్ వాళ్ళు ఆ, వాళ్ళకు కావాల్సిన బేసిక్ బేసిక్ ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళే చూసుకుంటున్నారు. So I'm very happy today that we are able to launch this program in Visakhapatnam city, where దాదాపు ఎవ్రీ డే ఎవ్రీ డే ఏదో ఒక ఏదో ఒక ప్రాణాలు మనం సిటీలో కోల్పోతున్నాం కాబట్టి ఇది ఒక చాలా దారుణమైన విషయం. దీన్ని గ్రహించి మేము ఒక కమిటీ ఏర్పాటు చేసినాము. ఆ కమిటీ రికమెండేషన్స్ ద్వారా ఈ concept of this kind of a program is being launched in Visakhapatnam city. దీంట్లో మా ఏసీపీ ట్రాఫిక్ రాజీవ్, తర్వాత additional D C P traffic Srinivas and Doctor Fakirappa, Joint Commissioner of Police, they have taken lot of initiative and lot of hard work is put into this. దీంట్లో మాకు సిటిజన్స్ సపోర్ట్ కూడా చాలా కావాలండి. ప్రెస్, మీడియా అందరు కూడా ఈ ఈ ఈ ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని జా- బా- బాగా ప్రజల్లో తీసుకువెళ్ళాలా. తీసుకువెళ్తే definitely they will all be more cautious while they are on the road. It has come to a stage where now road is the most dangerous place on the earth. Road is the most dangerous place on the earth. ఎందుకంటే భూకంపం వల్ల, లేకపోతే ఏదో ఫ్లడ్స్ వల్ల, ఆర్ మర్డర్స్ వల్ల ఇంతమంది ప్రాణాలు కోల్పోవట్లేదు. ప్రాణాలు ముఖ్యంగా గ్లోబలీ if you see, భారతదేశంలో కానీ మన మన విశాఖపట్నం సిటీలో or in Andhra Pradesh, we are losing more life on the road. రోడ్లో ప్రాణాలు కోల్పోవడమే మాత్రమే కాదు, అది కాకుండా చాలామంది గ్రీవియస్ ఇంజురీస్కి పాల్పడి వాళ్ళు బెడ్ బెడ్లో నుంచి లేవలేక ఆ తర్వాత ఉద్యోగాలు కోలికో కోల్పోవడం అన్నీ కూడా జరుగుతూ ఉంది. సో ఇది ఒక చాలా సీరియస్ సమస్య. అందుకే దీని మీద ఏపీ చేంబర్స్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగిందండి. ఇదే విధంగా మిగతా స్ట్రెచెస్ కూడా మేము ఇంకా టెన్ స్ట్రెచెస్ విశాఖపట్నం సిటీలో ఐడెంటిఫై చేసినాము. ఆ ఆ స్ట్రెచెస్లో కూడా ఈ విధంగా ఏ ఏపీ చేంబర్ ఆఫ్ కామర్స్ ఏదైతే ఎగ్జాంపుల్ చూపించారో అదే విధంగా మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారని చెప్పి అనుకుంటున్నాను రాబోయే రోజులో. సో వాళ్ళ పార్ట్నర్షిప్తో ఈ విధంగా మిగతా స్ట్రెచెస్ని కూడా అడాప్ట్ చేసుకొని విశాఖపట్నం సిటీలో రోడ్స్ అన్నీ కూడా సేఫ్గా ఉండాలా, అదేవిధంగా రోడ్ యూజర్స్ అందరూ కూడా డిసిప్లిన్డ్గా ప్రవర్తించాలండి. సో ఈ ఈ మెసేజ్ మీ అందరి ద్వారా I want to convey to the citizens of Visakhapatnam city to make the city's road safe as well as for the road users to be safe. Thank you.
Sir, Gajuwaka పెట్టాలి.